కొని ఇక్కడికి వచ్చారు దర్శనానికి. కోటి లింగాలు అంటే పేరు ఎలా వచ్చిందంటే, స్వామి పేరు కోటేశ్వర స్వామి, ఈ గ్రామం పేరు కోటిలింగాల. ఈ కోటిలింగాలకి ఏంటంటే అప్పుడు ఇక్కడ శాతవాహన రాజు పరిపాలన చేసిండట అప్పుడు ఇక్కడ. అయితే అప్పుడు ఆ పరిపాలన కన్నా ముందు ఈ మునులు ఏంటంటే, ఇక గుట్ట పేరు మునీశ్వర గుట్ట, ఆ పైన అటుంది ఆ గుట్ట పేరు. ప్రతి నిత్యం గోదావరికి వచ్చి స్నానం చేసి మళ్ళీ ఆ గుహలో తపస్సు చేస్తున్నారట. ఇలా తపస్సు చేస్తుంటే మనం ఇంత గోదావరి నది తీరం స్నానం చేసి ఈ మన గుహలో తపస్సు చేస్తున్నాం కదా, ఈ నదీ తీరంలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకుంటే బాగుంటుంది కదా అని మునులందరూ కలిసి అక్కడ విచారం చేస్తున్నారు. మనకు లింగం కావాలి, ఎక్కడ నుంచి తీసుకొచ్చుకుంటాము అని ఆలోచిస్తుంటే అప్పుడు ఆంజనేయ స్వామి అరణ్యం పోతుంటే వాళ్ళకి ఇక్కడ ప్రత్యక్షమై, ఏంటి మీరందరూ ఈ గోదావరి తీరం విచారం చేస్తున్నారు అనేసరికి, స్వామి మాకు ఒక శివలింగం కావాలి, శివుడేమో అభిషేక ప్రియుడు, విష్ణు అలంకార ప్రియుడు, మాకు ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి అభిషేకం చేసుకుంటామని అప్పుడు మునులందరూ కలిసి ఆంజనేయ స్వామిని వేడుకున్నారంట. సరే నేను కాశీలో లింగం తీసుకొస్తా అని ఆంజనేయ స్వామి కాశీకి పోయాడు. కానీ పోయే ముందు ఈ ఋషులు ఏంటంటే, నువ్వు పలానా టైంకి రావాలి, పలానా యొక్క సుముహూర్తం రావాలంటే చెప్పలే విషయం, ఏదో తెస్తాం కదా అని పోయాడు, తేవడానికి వేడి చేస్తున్నాడు. ఈ ఋషులకి ఏంటంటే, ఇంత మనం గోదావరి స్నానం చేసినాం, ఇంకా స్వామి రాకపోయే, సుముహూర్తం ఆసనం అయితే బాగుండదు కదా, ఏం చేద్దాం వీళ్ళందరూ వచ్చి మళ్ళీ గోదావరి పోయి స్నానం చేసుకుంటూ ఆ నీళ్ళకే తలా పిరికెడు ఇసుక తీసుకున్నాడు. తీసుకొని ఇప్పుడు గోదావరి నుండి దిశలు ఎత్తు ప్రదేశం. ఇటువంటి ఎత్తు ప్రదేశాలు మా కోటిలింగాల గ్రామానికి నాలుగు దిశలు నాలుగు ఉన్నాయి. ఈ ఎత్తు ప్రదేశాలు ఇక్కడ ఏమంటారు, కొన్ని ఊళ్ళల్లో గడీలు, బురుజులు, కిల్లలు అంటారు. దీన్ని ఇక్కడ కోటగడ్డలు అంటారు. ఈ కోటగడ్డ ఎలా అంటే అప్పుడు మీరు విని ఉంటారు, శాతవాహన రాజు ఇక్కడ పరిపాలన చేసినప్పుడు ఈ యొక్క కోటల పైన వాళ్ళ యొక్క శక్రుడు గుండుకుంటూ వ్యాపారాలు చేసేదట. ఇంకా వారి వ్యాపార నాణ్యాలు కూడా ఇప్పుడు నాణ్యాల పైన మహాత్మా గాంధీ, రాజీవ్ గాంధీ ఎట్లా రూపాయి బిళ్ళ ఫిగర్స్ ఉండేనో వారి యొక్క నాణ్యం శ్రీముఖ నాణ్యం. ఆ శ్రీముఖ నాణ్యం కూడా ఇక్కడ పురాశాఖలు తవ్వితే నా భూమిలో బయటపడితేనే ఇది ఒకప్పుడు ఇక్కడ శాతవాహన రాజు పరిపాలన చేసిన రాజధానిని గవర్నమెంట్ గుర్తింపు చేసింది. అందులో అప్పుడు ఆంజనేయ స్వామి ఏం చేసిండు, స్వామి లింగం పట్టుకుని వచ్చేసరికి ఈ ఋషులు వచ్చి గడ్డ మీద ఇసుక వచ్చి లింగాన్ని ప్రతిష్ఠ పూజ చేస్తున్నారు. ఇంతలో ఆంజనేయ స్వామి బయట ఒక లింగం పట్టుకొచ్చారు, బయట ఉంది ఒక ఇత్తడి నాగపడేసి ఉన్నది. ఆ లింగం ఆంజనేయ స్వామి పట్టుకొచ్చేసరికి, స్వామి మీరు లింగానికి పంపిస్తారు కదా, నేను తెచ్చేంత లోపే మీరు ఒక లింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకుంటున్నారు, ఇంత శక్తి మీ దగ్గర ఉన్న తర్వాత నన్నెందుకు లింగానికి పంపించారు, ఇక నా లింగం ఇంకెవరు ప్రతిష్ఠించి ఎవరు పూజ చేయరు, ఇంతగా నన్ను శ్రమపడి తీసుకొచ్చాను కదా అని కోపాన్ని పడిస్తే ఆ లింగాన్ని చిన్న బిచ్చ వదిలిపోయి ఉన్నది. స్వామి నువ్వు కోపం రాకు, ఎవరైనా కానీ భక్తులైన పూజలు ఫస్ట్ నీ లింగాన్ని పూజ దర్శనం చేసిన తర్వాత మా లింగాన్ని చేసుకుంటారు అన్నది అప్పుడు శాంతించిండు. మేము పూజలో నిత్య పూజలో గణపతి పూజ చేసి ఆడ కాశీలో కూడా పూజ చేసి లోపల పూజ చేస్తాము. ఎవరైనా భక్తులు ప్రదక్షిణ చేసుకుంటూ స్వామివారికి నమస్కారం పెట్టుకొని లోపలికి వస్తారు. అది కాశీలింగం, ఇదేమో ఇసుక లింగం, కోటి ఇసుక రేణు. చూడండి, మనం పిరికడి ఇసుక తీసుకొని అందులో నుంచి ఒక్కొక్క ఇసుక రాయి తీసి కౌంట్ చేస్తే ఎన్ని అవుతాయి? కొన్ని వేల రాళ్ళు అవుతాయి. అంటే మన భావన ఏంటంటే ఒక్క ఇసుక రాయి ఒక్క లింగం. ఈ ఒక్క లింగాన్ని దర్శనం చేసుకుంటే మనం కోటి లింగాలు ఎంత దర్శనం చేసుకుని పుణ్యఫలం పొందామో, ఈ యొక్క లింగాన్ని దర్శనం చేసుకుంటే అంత ఫలం పొందినట్టు. ఈ స్వామి స్వామి దగ్గర రావాలంటే అనుకోకుండా రావడం జరిగి దర్శనం చేసుకొని పోతారు, అనుకుంటే మాత్రం రాలేరు. మా స్వామి యొక్క మహత్యం.
అదంతా అక్కడ తవ్వకాలు జరిపితే అవన్నీ బయట పడింది. అక్కడ చిప్పలు, ఉప్పు అవన్నీ పురశాఖల కింద ఫోటో. అక్కడ కింద ఇటుక బావి కింద. అది వెనుక పక్క పంటి బావి ఉంటుంది, అవి వెనుక ఉంటుంది కింద. ఇది పురాశాఖల తర్వాత అవన్నీ బయట వాళ్ళు వాడినటువంటి వాళ్ళు మట్టి పాత్రలే అన్నీ చేశారు. టీ కానీ ఏది కానీ గంజి కానీ తాగేది వెనక ఆ మట్టి పాత్రలు అవన్నీ. మన ఈ పురాశాఖలు ఇక్కడ హైదరాబాద్లో మ్యూజియంలు ఉన్నాయి, కొన్ని మన కరీంనగర్లో కూడా ఉన్నాయి.